AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల కేంద్రంలో ఆది అల్లూరి ఎరకల స్వామి ఆరాధన మహోత్సవాలు ఘనంగా జరిగాయి. దాదాపు 300సంవత్సరాల క్రితం అల్లూరి ఎరకల స్వామి దొర్నిపాడులో బోధనలు చేస్తూ తన దేహాన్ని సజీవంగా సమాధి రూపంలో ఆత్మార్పణ చేశారు. అప్పటి నుండి భక్తులు పూజిస్తున్నారు. భక్తుల పాలిట కొంగు బంగారంగా కోరికలు తీర్చే ఆది అల్లూరి ఎరకల స్వామి ఆరాధన మహోత్సవాలకు రాయలసీమ జిల్లా నుండే కాక కర్ణాటక రాష్ట్రం రాయచూరి, బళ్ళారి జిల్లాల నుండి భక్తులు వస్తారు. ఈ ఉత్సవాల సందర్భంగా ఆలయ కమిటీ కోలాట పోటీలను నిర్వహించారు. ఈ పోటీలలో మొదటి విజేతగా రాజనగరం జట్టుకు సింగిల్ విండో అధ్యక్షుడు సిద్ధి సత్యనారాయణ బహుమతి ప్రదానం చేశారు. రెండవ విజేతగా సత్యనారాయణపురం జట్టు, మూడవ, నాలుగవ విజేతలుగా గోస్పాడు, నల్లగట్ల జట్లు, ఐదవ విజేతగా పెద్ద కందుకూరు కోలాట జట్లు నిలిచాయి. వీటికి ఆలయ కమిటీ సభ్యులు శివయ్య, పురుషోత్తం రెడ్డి, శీలయ్య, బత్తుల సీను, ఇతర కమిటీ సభ్యులు బహుమతి ప్రదానం చేశారు. ప్రోత్సాహకాల బహుమతి కింద దొర్నిపాడు జట్టుకు బహుమతి అందజేశారు. ఆది అల్లూరి ఎరకల స్వామి ఆరాధన విజయవంతం కావడానికి కృషి చేసిన ఆలయ కమిటీ కార్యవర్గానికి, భక్తులకు, పోలీస్ సిబ్బందికి ఆలయ కమిటీ తరపున సింగిల్ విండో అధ్యక్షుడు సిద్ధి సత్యనారాయణ ధన్యవాదాలు తెలిపారు.
సిద్ధి
ఎవరు విడాలా? ఎవరు విడాలా?
సిద్ధి సత్యనారాయణ రెడ్డి గారు ఇక ఫస్ట్ ప్రైజ్ దాతలకు సన్మానం చేశారు. అందరూ కూడా
వద్దట అది వాళ్ళకి ఉన్నది.
ఏమి
ఆ డబ్బులు కూడా మీరే తీసుకోమంటున్నారు.
ఏం బా
మనం ఏం చేస్తాం దానికి? మనం ఏం చేయలేం. రండి.
ఏమిటో
సార్, తీసుకోండి.
నువ్వు అట్లా తిక్క అలా చేయకను, అలా చేయకనా?
ఎక్కడ దిగారు?
అలాగో.
ఏమమ్మా?
ఆరాధన సందర్భమున నేను ఈ ఆరాధన సందర్భముగా తెలియజేయడం ఏమనగంటే, మాకు కనీసం అంటే మాకు 100 సంవత్సరాల అవతల నుంచి కూడా జరుగుతూ వస్తుంది. తర్వాత ఇప్పుడు ఏటా భజనలు, తర్వాత భజనలు పోటీలు పెట్టి డ్రామాలు కొన్ని కొన్ని పద్ధతులు పెట్టి చేసుకుంటూ పోతున్నాము. ఇప్పుడు ఈ సంవత్సరము ఆరాధన సందర్భంగా ఎప్పుడు ఎందుకు భజనలు అనేది డ్రామాలు ఎందుకు, తర్వాత కోలాట పెడదామని అనుకున్నాము. కోలాట పెట్టి ఈ నా దగ్గర కొన్ని కొన్ని మహిమలు ఎటువంటివంటే జనాలకు బళ్ళారి, గుంతకల్లు, మద్దిగిరి కొన్ని కొన్ని గ్రామాలు పెద్ద పెద్ద బళ్ళారి గురించి వచ్చి వీడికి ఈయనకు ఆయన సేవకు బాధ్యులై ఆయన కోరికెమ్మడి వచ్చి భక్తులు సేవ చేసుకుంటున్నారు. తర్వాత వాళ్ళకు ఆ భక్తులకు అనుకునేటివి విషయాలు బాగా నెరవేర్చుకుంటూ పోతున్నాడు ఆయన. తర్వాత మాకు తెలిసినంతట్లో మేము కూడా ఈయనకు నమ్ముకొని మా దొర్నిపాడు గ్రామ ప్రజలు, మేము కమిటీ మెంబర్లము అందరము ఆశించుకోకుండా ఆయన సేవ చేసుకుంటూ పోతున్నాము. తర్వాత ఆయనకు మాన్యాలు కానీ పొలము కానీ ఏమీ లేదు. పొలం లేకున్నా ఆయనకు కోరికలు వచ్చిన జనాలకు కోరికలు నెరవేర్చుకుంటూ ఆయన పోతున్నాడు. కాబట్టి ఎప్పటికీ నిరంతరం మాకు ఇప్పటికీ మేము నాకు 80 సంవత్సరాలు వచ్చింది. నేను దొర్నిపాటులో పుట్టి 80 సంవత్సరాల వయస్సు వచ్చింది నాకు. తర్వాత ఇట్లా తిరిగి భజన చేసుకుంటూ ఆయన సేవ చేసుకుంటూ వెళ్ళదీస్తున్నాం మేము.
కోలాటాలు బాగా జరిగాయి.
కోలాటన జనాలు తెల్లవార్దులు అన్నదానం కూడా కోలాటంలో కూడా కానీ కనీసం అంటే ఊరు జనాభా ఒక రోజు ఒక రాత్రి ఒక పగులు ఫుల్గా భోజనాలు ఇక్కడనే భోంచేసుకుని ఆయన సేవకు బాధ్యులై అందరు సేవించుకుంటూ ఉండాలి.
రాధిక రాలేవా వంశీ నారారి నడిపించే పాదాలై.
ఎదలో ప్రణయం భావమంగ సుకుమారి.
ఎన్నెన్నో జన్మాల నుంచి మోస్తున్న ముసభావం నుంచి తప్పించుకోలేవు ఇంకా నీ ప్రాణం నాలోనే ఉంచి బంగారు చిలకల్లి పెంచి కాపాడుకుంటూనే ఉన్న చిన్నారి.